జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 61 శ్రీమదాంధ్ర మహాభారతము మరియు శ్రీమదాంధ్ర శ్రీమద్ సంస్కృత మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఉద్యోగ పర్వములు అనే పర్వంలోని ధర్మాలను చూస్తున్నాం. విదురుడు తన అన్న మహారాజు అయిన ధృతరాష్ట్రునికి ధర్మాల గురించి అతను అడగగా చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు ధృతరాష్ట్ర మహారాజు విదురుడి నుంచి విన్నాడు ఉత్తమ పురుషుడు, ఉత్తమ స్త్రీ, ఉత్తమ రాజు లక్షణాలు అంటాడు. సోదర విదుర, నీవు చెప్పినటువంటి ఉత్తమ లక్షణాలు అన్నీ చాలా కొద్ది మందిలో ఉంటాయి. అందులో మన ధర్మరాజు ఉన్నాడు, అది నాకు తెలుసు అని ఒప్పుకుంటాడు ధృతరాష్ట్రుడు. కానీ సోదర, నాకు నేడు ఏది ఉత్తమము, ఎట్లా నేను ప్రవర్తించాలి, ఏ ధర్మము గుండా నేను ముందుకు వెళ్ళాలి, దానిని చెప్పు, నాకు ఏది మేలో అది చెప్పు అని అడుగుతాడు తన తమ్ముడు మహామంత్రి అయిన విదురుడిని ధృతరాష్ట్ర మహారాజు. మహారాజా, నేను ఇంతవరకు చెప్పిన ధర్మాలు నీకు నీ కుమారులకు ఉపయోగార్థమే చెప్పాను. నేను మీకోసమే చెప్పానని కూడా నీకు తెలుసు అనే విషయం నాకు కూడా తెలుసు. కానీ మరలా నీవు నన్ను గుచ్చి గుచ్చి నాకు ఉపయోగపడే ధర్మం ఏది అని అడుగుతున్నావు. సరే, నాకు నీవు జ్యేష్ఠ భ్రాతవు, మహారాజువు, నీకు నేను తమ్ముడిని, మహామంత్రిని గనుక మరలా మరలా చెబుతాను, మీకు ఏది ఉపయోగమో ఏది యుక్తమో అది వినండి, చెప్తున్నాను అంటాడు. మహారాజా, ఈ యావత్తు కురు సామ్రాజ్యము నీది కాదు, ఆ విషయం నీకు తెలుసు. నీ తమ్మునిది, పాండురాజుది. అతడు నీవై ప్రేమతో ఈ సింహాసనాన్ని నీకిచ్చి సింహాసనంపై కూర్చుండబెట్టి రాజ్య విస్తరణ చేసి చాలా చాలా అశ్వమేధ యాగాలు నీతో వదిలిగారితో చేయించాడు. అతడు ఉత్తమ సోదరుడు నీకు. నీ సోదరుడు నిన్ను సింహాసనంపై పెట్టి దేశాన్ని విస్తరించాడు, ధన కనక రాసులు తెచ్చాడు, నీ యాగ క్రతువులకు ఉపయోగించాడు, నీపైన పూర్తి ప్రేమ అభిమానాన్ని చాటుకున్నాడు, నీకు సేవ చేశాడు నీ సోదరుడు. అప్పుడు నువ్వేమన్నావు కుంతీమాతతో? కుంతి, నీ బిడ్డలను నేను నా బిడ్డలుగా చూసుకుంటాను అని అన్నావు కదా.
ఆ మాట ప్రకారం నువ్వు కుంతీకి ఇచ్చిన మాట ప్రకారం నీవు నేడు అమలు చేయాలి కదా, మరి చేస్తున్నావా లేదా ఒకసారి ఆలోచించుకొనుము. నేడు వాస్తవంగా మాట్లాడుకోవాలంటే నీవు నీ కుమారులు కలిసి మీ బామ్మర్ది శకునితో పథకం వేసే కదా ఆ పాండురాజు కుమారుల యొక్క రాజ్యాన్ని అన్యాయంగా కబలించారు. రెండుసార్లు జ్యోతక్రియకు ఒప్పుకోనని ధర్మరాజు అంటే నీవు నీ కుమారుని మాట విని అతనిని జ్యోతక్రీడ ఆడడానికి పిలిచావు, అవునా కాదా? నీకు తెలుసు కదా ఆ విషయం. జ్యోతక్రీడ ఆడనని ధర్మరాజు అంటే అతనిని ప్రేరేపించి రాజుకు ఇది తగదు అని అనిపించి మీ బామ్మర్ది శకుని మోసపు జ్యోతక్రీడలో ఆ పాండవులను ఓడించలేదా? నీ బామ్మర్ది నీ కుమారుడు దుర్యోధనుడు మాయాజ్యోత క్రీడలు పాండవులను వంచించి గెలిచారు, అది నీకు కూడా తెలియను. మరి ఆ పాండవులు ధర్మానికి తల ఒగ్గి ధర్మపరులుగాన వారు ఒప్పందం పెట్టిన విధముగా 12 సంవత్సరములు వనవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము విజయవంతంగా పూర్తి చేశారు. అది కూడా నీకు తెలియను. మహారాజా ధృతరాష్ట్ర మహారాజా, నీకు తెలియనిది ఏమున్నది? ఆనాడు 13 ఏండ్ల క్రితం పునఃజ్యోతంలో ఒప్పందము ఏమిటి? 12 ఏండ్లు వనవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము విజయవంతంగా పూర్తి చేసుకున్న పాండవులు తిరిగి వచ్చి వారి సామ్రాజ్యాన్ని వారు పరిపాలన చేసుకునవచ్చును అని కదా నిబంధన. మరి దాని ప్రకారము నేడు మీరు ఆ పాండవులను గౌరవంగా పిలిచి వారి రాజ్యాన్ని వారు పరిపాలించుకొనమని చెప్పారా? నీ కుమారుడు చెప్పాడా? మరి ఆ మాట మీరు సంజయుడు చెప్పి పంపించారా? మరి ఉత్తత్త రాయబారం ఎందుకు పంపించారు సంజయుడితో? ధర్మరాజా వచ్చి నీ రాజ్యాన్ని నువ్వు పరిపాలించుకో అని చెప్తే బాగుండదా? అది చెప్పకుండా ధర్మరాజా శాంతిగా ఉండు, యుద్ధ ప్రయత్నాలు చేయకు అని చెప్పారే, ధర్మంగా ఉందా? అది మీకు ధర్మం కాదు రాజా. ధర్మంగా ఆలోచించుకోండి. మీరు మీ కుటుంబము వంశము కూడా బాగుండాలి, అలాగే పాండవులు కూడా బాగుండాలని మీరు కోరుకోవాలి కదా. అలా మీరు కోరుకోపోకుంటే ఇంకా పాండవులు ఎలా ఊరుకుంటారు? వారికి మీరు ధర్మంగా ఇవ్వవలసిన రాజ్యభాగం ఇచ్చేస్తే వారు యుద్ధానికి ఎందుకు వెళ్తారు?
వారికి ఏమన్నా సరదానా? అసలుకే ధర్మరాజు ప్రాణక్షయం వద్దని చెప్తున్నాడు కదా, కనుక మీరు వారిని పిలిచి వారి రాజ్యభాగం ఇచ్చేస్తే వారు మీరు అందరూ సుఖంగా ఉంటారు. లేదు యుద్ధమే కావాలంటారా, అది మీ ఇష్టం. మీరు ఏ నిర్ణయిస్తే దానికి అంతా మేము బద్దులం. ఎందుకంటే రాజు మీరు కాబట్టి మీ మాటకే మేము తల ఒగ్గి ఉంటాం. కానీ ధర్మంగా ఆలోచించమని మీకు వేడుకుంటున్నాం. మహారాజా, మీ హితం కోరి చెప్తున్నాను, నా మాట మన్నించండి. తమ్ముని కొడుకులు యొక్క చిన్న రాజ్యం కూడా స్వాధీనం చేసుకొని పరిపాలించుకుందాం అనుకుంటున్న మీ జ్యేష్ఠ కుమారుడు మీ ఆలోచన మంచిది కాదు. అది పేరాశ అవుతుంది. పేరాశతో గేలానికి ఉన్నటువంటి చిన్న మాంసఖండాన్ని తినడానికి వచ్చిన పెద్ద చేప ఆ గేలం ముళ్ళు తగిలి ఆ వేటగాడికి చేతికి బలవుతుంది. అది మీకు తెలుసు కదా. అలా గేలం ముళ్ళు గుచ్చుకున్నటువంటి చేప వలె కాకుండా ఉండాలంటే మీరు ధర్మంగా ఆలోచించండి. మీరు మహారాజు, మీ మాటయే చివరి ఉత్తర్వు కాగలదు. మహారాజు దుర్యోధనుడు కాదు, మేమెవరము కాదు, మీరే కదా, మీ ఉత్తర్వే కదా చివరిది. కనుక మీరు ధర్మంగా ఆలోచన చేసి ఉత్తర్వులు జారీ చేయండి. మహారాజా, ధర్మంగా ఆలోచన చేసి ఏది ధర్మమో ఏది యుక్త అయుక్తమో ఆలోచన చేయండి. మీకు సలహాలు కావాలంటే నేనే కాదు, నాకంటే మంచి ధర్మబద్ధమైనటువంటి ఉత్తమ సలహాలు ఇవ్వగలవారు భీష్మ ద్రోణులు. వారిచ్చే సలహాలు మీకు, మీ సామ్రాజ్యానికి, ముఖ్యంగా మీ వంశానికి ఉత్తమంగా ఉపయోగపడతాయి. వారి సలహాలు తీసుకోండి. ఏది ధర్మమో ఆ విధంగా నడుచుకోండి. మీ బిడ్డలను, మీ తమ్ముని బిడ్డలను ఇద్దలను సమానంగా చూసుకోండి. యశస్సును పొందండి. మీరు ధర్మంగా ఉంటేనే మీకు కీర్తి వస్తుంది. ధృతరాష్ట్ర మహారాజు తమ సోదరుడి బిడ్డలకు కూడా సరైన న్యాయం చేశాడు అని ప్రజలు మిమ్మల్ని వేణువల్ల పొగుడుతాడు. అలా ప్రజలు పోడాలంటే మీరు ధర్మంగా నిర్ణయం తీసుకోవాలి. ఈ కర్ణుడు, శకుని, దుర్యోధనుల మాటలు విని మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. వంశాన్ని నాశనం చేసుకోకండి. నేను మరలా మరలా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా మాటలు మీకు రుచించితే తప్పక మీరు మీ వంశం బాగుపడుతుంది అని అంటాడు విదురుడు. విదురుడు చెప్పే ధర్మములు నీతి అన్నీ కూడా వింటూ ఉన్నాడు ధృతరాష్ట్ర మహారాజు. లోపల నాకు ఇవన్నీ తెలుసు కదా, మరలా మరలా చెప్తాడేమి ఈ మంత్రి అనుకుంటూ, సరే సరే మహామంత్రి అలాగే అంటూ దాటవేస్తూ ఉన్నాడు. జై శ్రీమన్నారాయణ.